మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఆయన ఒక ఎమ్మెల్యే, కానీ అధికారుల తీరుపై విసిగి వేసారిపోయి ఆయన నోటి వెంట వచ్చిన నేటి మాట అధికారులతో పాటు ప్రజానికంనే కంగు తినిపించింది.
మీకు చేతులెత్తి మొక్కుతున్నా సార్, మీ కాలు పట్టుకోమంటే కూడా కాలు పట్టుకుంటాం. మీకు చేతులెత్తి మొక్కుతున్నా సార్, మీ కాలు పట్టుకోమంటే కూడా కాలు పట్టుకుంటాం.
నిన్నటి వరకు ప్రత్యర్థి పార్టీ నుంచి ఎదురవుతున్న ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్న ఆయన ఈరోజు తన మాటకు విలువనివ్వకుండా ప్రజానిక సమస్యను పట్టించుకోకుండా వ్యవహరిస్తున్న అధికారుల మనసును కదిలించేలా మాట్లాడి ఇక వారి చేతనే పనులు చేయించగా,
అధికారులను అయితే ప్రత్యేకంగా వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి కూడా చెప్తున్నాను.
మా ఎమ్మెల్యే ఇంతలా మా కోసం కష్టపడుతున్నారా అంటూ అక్కడి ప్రజానికం ఆశ్చర్యపోగా, తనను దెబ్బ కొట్టాలని చూస్తే వారికి అదే రీతిలో సమాధానం ఇస్తా తప్ప రాజకీయంగా మాత్రం ప్రజల కోసం ఎంతటి దూరమైనా వెళ్తానంటూ మర్రి రాజశేఖరరెడ్డి నోటి వెంట ఆ మాట రాగా, ఇక అవసరమైతే మీ కాళ్లు పట్టుకుంటానంటూ ఆయన అన్న మాటకు అధికారుల్లో చలనం మొదలైంది. ఏంటి అంతటి మాట మర్రి రాజశేఖరరెడ్డి అన్నారా అనుకుంటున్నారా? మీరే చూడండి.
ఈయన పక్కకే వీళ్ళు ఉన్నోళ్లకు మనం నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి. మీకు చేతులెత్తి మొక్కుతున్నా సార్, మీ కాలు పట్టుకోమంటే కూడా కాలు పట్టుకుంటాం.
కూర్చుని తిన్నా తరగని సంపాదన, కాలక్షేపం చేస్తూ బతికేయచ్చు. కానీ ప్రజల కోసం రాజకీయాలకు వచ్చిన ఆ నేత ఇక ఎదురవుతున్న పరిస్థితులు చూసి తను ఏం చేయలేకపోతున్నా అన్న బాధను దిగమింగుకొని అధికారుల నుంచి ఒక ఎమ్మెల్యేగా ప్రశ్నించిన స్పందన కరువవడంతో ఇక ఈరోజు ఇక ఏకంగా అధికారులు చెలించిపోయేలా, ప్రజానికానికి తన పరిస్థితి అర్థమయ్యేలా, ఇది అధికారుల తీరంటూ తెలియజెప్పేలా వ్యవహరించారు. నిన్నటి రోజున జరుగుతున్న అభివృద్ధిని పరిశీలించడానికి వచ్చిన తరుణంలో అక్కడ ప్రజల ముసుగులో కాంగ్రెస్ నేతలు చేసిన పనిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేయగా, గుండాగిరికి తాను బెదరనంటూ తెలియజేస్తూ పోస్టింగ్లు పెట్టడంతో పాటు ఒక్క చోట కావాలని అడ్డుకుంటే ఇక నియోజకవర్గంలో ఉన్న సమస్యల వెంటే తాను నిలుస్తానంటూ ఈరోజు ప్రయాణమయ్యారు. ఈరోజు కౌకూర్ భరత్ నగర్లో స్థానికులు నిర్వహిస్తున్న ధర్నాకు తోడుగా నిలిచి నేను సైతం అంటూ పాల్గొనడంతో పాటు స్థానికంగా భరత్ నగర్, రాజీవ్ గృహకల్ప, వాంబే కాలనీలో పర్యటించి స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మంచినీళ్లు, డ్రైనేజ్, విద్యుత్, వీధి దీపాలు వంటి సమస్యలతో బాధపడుతుండగా అధికారులకు పలుమార్లు ఎమ్మెల్యే హోదాలో ఫిర్యాదు చేసినా ఇంకా పరిష్కారం కాకపోవడంతో ఇక ఎలా అయితే మీరు పరిష్కరిస్తారంటూ వారిని ప్రశ్నించారు. ప్రజానికం కోరుతున్నారు, నేను అడుగుతున్నా, మీరు మాత్రం స్పందించకపోతే ఎలా అంటూ ప్రశ్నిస్తూనే చివరకు మీ కాళ్లు పట్టుకుంటా అలానైనా ప్రజల కోసం పనిచేస్తారా అంటూ ఆయన అన్నమాట అందరినీ కలిచివేసింది. ధర్నాలు చేయడానికి సిద్ధం, ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధం, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మంత్రితో పాటు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడానికి కూడా సిద్ధమే. అయినా మీరు అలానే ఉంటానంటూ మీ కాళ్లు పట్టుకొని దండం పెట్టి చేయించుకోవడానికి కూడా సిద్ధమంటూ ఆయన తెలియజేయగా, ఆయన మాటతో చెలించిన అధికారులు ఇక వీలైనంతగా పనులు చేయిస్తామంటూ వారికి సాధ్యమైన పనులు వెంటనే చేయడం విశేషం.
అధికారులను అయితే ప్రత్యేకంగా వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి కూడా చెప్తున్నాను. ఎన్నోసార్లు చెప్తున్నా, అయ్యా మీ కాళ్ళకు దండం పెడతా, ప్రజలకు కొంచెమైనా సాయం చేయండి. ప్రతి
మర్రి రాజశేఖర రెడ్డి మాట నేడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేయగా, దోస్తీ కడితే దోస్తీ, లేకపోతే దేనికైనా సిద్ధమంటూ తెలియజేయగా, ఇక దేనిలో తగ్గేదేలే అంటూ నేడు ముందుకు సాగగా, నేటి పర్యటన మాత్రం అధికారుల్లో ఎమ్మెల్యే అన్న మాట మర్చిపోకుండా ఉండడం విశేషం.
సోదరుడి స్థానంలో మరో సోదరుడు రంగంలోకి దిగబోతున్నారా? ఇన్నాళ్ళు పెద్ద దిక్కుగా ఉన్న సోదరుడిని కోల్పోవడంతో ఇక ఆ నాయకుడు మార్కెట్లో అడుగు పెట్టేందుకు సిద్ధమవుతున్నారా? అన్నయ్యను ఇన్నాళ్లు వెనుకుండి నడిపించిన సోదరుడు ఇక ప్రత్యక్ష రాజకీయాల్లోకి అరంగేట్రం చేస్తారా? తలసాని కుటుంబానికి మార్కెట్లో అంతటి ప్రాధాన్యత ఎందుకు? ఏరికోరి ఆయనని యూనియన్ అధ్యక్షుడిగా ఎన్నిక చేయడం వెనక అసలు కారణం ఏమిటి? వారసత్వంగా ఆ పదవిని వారే వెంట ఉండడం వెనక అసలు కారణం ఏమిటి? మార్కెట్లో స్కైలాబ్ ఎంట్రీ నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. కంటోన్మెంట్ బోయిన్పల్లి మార్కెట్ అత్యంత పెద్ద మార్కెట్గా పేరు గడించింది. వివిధ రాష్ట్రాల కూరగాయల వ్యాపారులు ఇక్కడ క్రయ విక్రయాలకు తరలివస్తుంటారు. గతనాడు మోండా మార్కెట్లో సాగే వ్యవహారాలు కాస్త ఇక్కడికి తరలి రావడంతో ఆనాటి నుంచి మార్కెట్కు అండదండగా తలసాని కుటుంబం ఉంది. తలసాని శంకర్ యాదవ్తో పాటు ఆయన సోదరుడు నర్సింగ్ యాదవ్లు మార్కెట్లో కార్యకలాపాల్లో భాగస్వాములుగా ఉండగా, వెజిటేబుల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా, vegetable market mini goods vehicle driver cleaners association అధ్యక్షుడిగా కొనసాగారు. అయితే కొద్ది రోజుల క్రితం ఆయన అనారోగ్యంతో మరణించడంతో అసోసియేషన్లో ఆ పోస్టు ఖాళీగా మారింది. ఈ తరుణంలో ఆ స్థానంలో ఎవరు వస్తారంటూ అందరూ ఆలోచించగా, డ్రైవర్స్ క్లీనర్ అసోసియేషన్ సభ్యులు మాత్రం తలసాని కుటుంబం నుంచే ఎవరికైనా ఒకరికి బాధ్యతలు అందించాలంటూ భావించారు. ఈ తరుణంలో talasani srinivas yadav మరో సోదరుడు తలసాని రవీంద్ర యాదవ్ అలియాస్ స్కైలాబ్ ను ఆ స్థానం నుంచి ఎంపిక చేయడంతో పాటు తలసాని శంకర్ యాదవ్ కుమారుడు తలసాని శివలాల్ యాదవ్ ను ఆర్గనైజింగ్ అధ్యక్షుడిగా ఎన్నిక చేయగా యూనియన్ సభ్యుల నిర్ణయాన్ని తలసాని సోదరులు స్వాగతించారు. తలసాని శంకర్ యాదవ్ స్థానంలో తలసాని స్కైలాబ్ ఎంట్రీ అవగా ఆయనకు ఘన స్వాగతం పలకడంతో పాటు సన్మానాలతో ముంచెత్తారు. ఈ రోజు మర్యాదపూర్వకంగా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కలిసి ఆశీర్వచనాలు తీసుకోగా తన సోదరుని శాల్వా కప్పి సన్మానించడంతో పాటు కార్మికులు వారిపై పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేస్తూ ముందుకు సాగాలంటూ సూచించారు. తన సోదరుడు శంకర్ యాదవ్ ఎలాగైతే కార్మికులకు సహాయ సహకారాలు అందించారో అదే రీతిలో తన సహాయ సహకారాలు అందుతాయంటూ వారికి తలసాని రవీంద్ర యాదవ్ హామీ ఇచ్చారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు మల్లేష్, ఉపాధ్యక్షుడు Kumar Yadav, general secretary Srinivas Yadav, joint secretary Venkatesh, organising secretary Srilal Yadav, కోశాధికారి సత్యనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు. తలసాని శంకర్ యాదవ్ స్థానంలో ఆయన లోటు భర్తీ చేసేలా రవీందర్ యాదవ్ రంగంలోకి దిగడంతో యూనియన్ నేతలు ఆనందాన్ని వ్యక్తం చేస్తుండగా, ఇన్నాళ్లుగా తెరవెనుక ఉండి తన సోదరులకు సహకారంగా నిలిచిన నేత ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో యూనియన్ ద్వారా ఎంట్రీ ఇస్తున్నట్లుగా తెలుస్తుండగా, మరి యూనియన్ కు ఎంత మేరకు సహాయ సహకారాలు అందిస్తారో వేచి చూడాలి.
ఆ నాయకుడు చేసిన మంచి పనికి బస్తీవాసులు ప్రశంసలతో ముంచెత్తారు. ప్రస్తుత రోజుల్లో ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్ కు గంటల తరబడి మీ సేవల వద్ద, పోస్టాఫీస్ కార్యాలయం వద్ద, బ్యాంకుల వద్ద ఎదురు చూడాల్సి వస్తుంది. ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని 5వ వార్డు కాకాగూడలో ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయాలని తిరుమలగిరి పోస్టాఫీస్ ఉన్నతాధికారిని కలిసి వినతి పత్రాన్ని బీఆర్ఎస్ నాయకులు రావుల సతీష్ అందజేశారు. ఆయన విజ్ఞప్తి మేరకు 2 రోజుల పాటు ఆధార్ క్యాంపును కాకాగూడ హనుమాన్ దేవాలయం వద్ద ఏర్పాటు చేశారు. శుక్ర శనివారాలు 2 రోజుల పాటు క్యాంపు కొనసాగుతుందని 5వ వార్డు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పోస్టాఫీస్ ప్రజా సంబంధాల అధికారి నరసింహరావు తెలిపారు.
గారి రిక్వెస్ట్ ప్రకారం ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఆధార్ క్యాంపులో అన్ని నమోదు, అన్ని కరెక్షన్స్ చేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలకి సుకన్య సమృద్ధి యోజన అకౌంటు, మగపిల్లలకైతే PPF account, మళ్ళీ ప్రమాద బీమాలు కూడా మేము చేస్తున్నాము. మీ సౌకర్యార్థము ఇవాళ రేపు 2 రోజులు ఇక్కడ కొనసాగుతుంది. కాబట్టి.
తమ విజ్ఞప్తి మేరకు క్యాంపును ఏర్పాటు చేసిన పోస్టాఫీస్ అధికారులకు రావుల సతీష్ కృతజ్ఞతలు తెలిపారు. ఎంతో మందికి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారని, శనివారం కూడా క్యాంపు కొనసాగుతుందని, ఆధార్ కార్డుతో పాటు పోస్టాఫీస్కి సంబంధించిన పథకాలను సద్వినియోగం చేసుకునేవారు వినియోగించుకోవాలని రావుల సతీష్ విజ్ఞప్తి చేశారు.
ఈరోజు తిరుమలగిరి పోస్ట్ ఆఫీస్ వారి సహకారంతో కాకాగూడలో ఆధార్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము గత కొద్ది రోజుల క్రితము పోస్ట్ ఆఫీస్ పోస్ట్ మేనేజర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు వెంబడే స్పందించి 2 రోజుల క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు ఈ 2 రోజుల క్యాంపుని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
కార్యక్రమంలో శ్రీనివాస్, గిరి, రవి, అరవింద్, వర్షప్, విజయ్ తదితరులు పాల్గొని ఆధార్ క్యాంపుపై కాకాగూడ వాసులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఓ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రావుల సతీష్ ను పలువురు అభినందించారు. అర్ధరాత్రి 12 గంటల సమయంలో అది సీఎం స్వగృహం. కానీ అక్కడ మాత్రం బీఆర్ఎస్ నేతలు మొత్తం క్యూ కట్టారు. ఇంతటి రాత్రి వేళ అంతటి పరుగులు ఎందుకు అనుకుంటే మరో 4 గంటల్లో రాబోయే అమావాస్యకు ముందే జంపింగ్ అంటూ ఇక ఎమ్మెల్సీలంతా రాత్రి సమయంలో సీఎం నివాసం ముందు క్యూ కట్టారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీలుగా ఉన్న దండే విఠల్, భానుప్రసాద్, బొగ్గారపు దయానంద్, ప్రభాకరరావు, యగ్గె మల్లేశం, బసవరాజు సారయ్యలు రాత్రికి రాత్రి పార్టీ ఫిరాయించారు. ఈనాడు గులాబీ పార్టీని ముఖ్యమంటూ సాగిన నేతలు అర్ధరాత్రి జాయినింగ్ పై ఎన్నో సందేహాలుండగా అదంతా అమావాస్య మహత్యమంటూ తర్వాత తెలిసిపోయింది. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి సరిగ్గా రాత్రి 1 గంటకు తన నివాసానికి చేరుకునుండగా అంతకుముందే ఆయన నివాసానికి 6 ఎమ్మెల్సీలు చేరుకున్నారు. అర్ధరాత్రి జాయినింగ్లు ఏమిటంటూ అందరూ ఆశ్చర్యపోగా 4 గంటలకు మొదలయ్యే అమావాస్యకు ముందే వారి రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీలో చేరుతున్నట్లు తెలియజేయగా ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో 1 గంట సమయంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా పార్టీ కండువా కప్పేసుకున్నారు. ఒక్కసారిగా ఇంత పెద్ద ఎత్తున జాయినింగ్ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కంగుతినగా ఇక ఉదయాన్నే గ్రేటర్ బీఆర్ఎస్ నేతలు తెలంగాణ భవన్లో సమావేశమయ్యారు. 6వ తేదీన కౌన్సిల్ సమావేశాలు జరగనుండగా ఇక ఎవరూ చేజారకుండా ముందస్తు సమావేశం పెట్టినట్లుగా తెలుస్తుండగా కౌన్సిలింగ్ ఎలా వ్యవహరించాలన్న విషయాలపై వారికి దిశానిర్దేశాలు అందించారు. మాజీ మంత్రి మహమ్మద్ అలీ, talasani srinivas yadav, పద్మారావు, ఎమ్మెల్సీ సురభి వాణి, ఎమ్మెల్యేలు మాగంటి గోపీనాథ్, ముఠా గోపాల్, సుధీర్రెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలేరు వెంకటేష్ తో పాటు గ్రేటర్లోని కార్పొరేట్ల సమావేశం హాజరు కాగా వారికి పలు సలహాలు సూచనలు నేతలు అందించారు.
పోతున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు ఘన స్వాగతం పలికేందుకు కంటోన్మెంట్ టీడీపీ నేతలు ఏర్పాటు చేశారు. బేగంపేట ఎయిర్పోర్టులో భారీ గజమాలతో చంద్రబాబు నాయుడుకు స్వాగతం పలికేందుకు సన్నాహాలు చేశారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జె నరసింహరావు ఆధ్వర్యంలో భారీ గజమాలను సిద్ధం చేయడంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లోని పెద్ద ఎత్తున బ్యానర్లను ఏర్పాటు చేశారు. అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ ద్వారా ఎంతో మంది మహిళలకు స్వయం ఉపాధిపై శిక్షణ అందించడం జరుగుతుందని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఈస్ట్ మారేడుపల్లిలోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కొంతం దీపికా నరేష్ సందర్శించారు. స్వయం ఉపాధిలో శిక్షణ పొందుతున్న పలువురిని కొంతం దీపికా నరేష్ అభినందించారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేలా స్వయం ఉపాధి కోర్సులలో శిక్షణ అందించి ప్రయోజకులుగా తీర్చిదిద్దడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. అనంతరం ఆయుష్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ ప్రశాంతిని మర్యాదపూర్వకంగా కొంతం దీపికా నరేష్ కలిశారు. మోండా డివిజన్లోని పలు సమస్యలపై ఆమెతో చర్చించినట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. నిరుద్యోగ సమస్యపై ధర్నా చేపట్టిన బీఆర్ఎస్ నాయకులను, విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేసి బొల్లారం పోలీస్ స్టేషన్కు తరలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ నిరుద్యోగ సమస్యను తీర్చడంలో విఫలమవుతుందని వారు ఆరోపించారు. ఉద్యోగాల క్యాలెండర్ను విడుదల చేయాల్సి ఉన్నప్పటికీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని వారు మండిపడ్డారు. హైదరాబాద్లో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో గెల్ల శ్రీనివాస్, తుంగబాలు స్వామిలతో పాటు పలువురిని అరెస్ట్ చేశారు. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ chairman Gajjala Nagesh Bollaram police station వద్ద అరెస్టైన నాయకులకు సంఘీభావం తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అక్రమ అరెస్టులు చేసిందని మండిపడ్డారు. వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న భక్తులు తన్మయత్వం చెందారు. వేద పండితుల మంత్రోచ్చారణలతో జరిగిన పూజలో పాల్గొనేందుకు పోటీపడ్డారు. అమ్మవారి అనుగ్రహాన్ని పొందేందుకు భక్తులు బారులు తీరారు. కంటోన్మెంట్ 4వ వార్డు శ్రీ నాగిని రేణుకా ఎల్లమ్మ, శ్రీ దత్త అనగేశ్వర సహిత శివ పంచాయతన ఆలయ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం ముగిశాయి. అంగరంగ వైభవంగా వార్షికోత్సవ వేడుకలు 5 రోజుల పాటు కొనసాగాయి.
మహాగణపతిం మనసా స్మరామి
చివరి రోజు చండీ పారాయణం, చండీ ఆవాహనం, సర్వదా శాంతి హోమ పూజలు, పూర్ణాహుతి తదితర పూజా కార్యక్రమాలు జరిగాయి. త్యాగరాయ కృతులు, ఆరాధనలు, శ్రీ శారదా రమణ సంగీత విద్యాలయ విద్యార్థులచే కచేరీ తదితర కార్యక్రమాలు జరిగాయి.
స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత వశిష్ఠ వామదేవాది వందిత గణపతిం మనసా.
సుమారు 50 మంది వేద పండితులు ఒకే సమయంలో మంత్రోచ్చారణ చేస్తూ పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. చివరి రోజు పూజా కార్యక్రమాలను వీక్షించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వార్షికోత్సవ వేడుకల ముగింపు సందర్భంగా దేవతామూర్తులకు చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రంగురంగుల పుష్పాలతో దేవతామూర్తులను అలంకరించారు. ఆలయ ట్రస్టీలు అధ్యక్షులు శివప్రసాద్, సెక్రటరీ రమాదేవి, సభ్యులు గురుప్రసాద్, అనిల్ కుమార్లు వార్షికోత్సవ వేడుకలను పర్యవేక్షిస్తూ విజయవంతం చేశారు. ప్రధాన అర్చకులు కృష్ణ శర్మ ఆధ్వర్యంలో, రవికిరణ్ శర్మ సారథ్యంలో వైభవపేతంగా పూజా కార్యక్రమాలు కొనసాగాయి. సామ్రాట్ కాలనీ పరిసర ప్రాంతాలన్నీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఎటు చూసినా అర్చకుల మంత్రోచ్చారణలతో సామ్రాట్ కాలనీ పరిసరాలు భక్తిమయంగా మారాయి. అమ్మవారి శక్తిపీఠాన్ని దర్శించుకుని కంటోన్మెంట్లో అడుగుపెట్టిన జంపన్న అమావాస్య అన్నదానాలతో పరుగులు తీశారు. గౌతహి కామాఖ్య అమ్మవారిని దర్శించుకుని కంటోన్మెంట్కు చేరిన ఆయన ఇక వరుస అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ తన గుర్తింపును మరింతగా పదిలం చేసుకున్నారు. అమావాస్యను పురస్కరించుకుని అన్నదానాలు నిర్వహిస్తున్న ఆలయ కమిటీ సభ్యులతో పాటు దాతలను అభినందించి అన్నదాన కార్యక్రమంలో ప్రారంభించారు. అమావాస్యను పురస్కరించుకుని మొదటగా తనకు సెంటిమెంట్ గా ఉన్న బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు కమిటీ సభ్యులతో పాటు ప్రకాష్ భాంటియాలతో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జయానగర్ నల్లపోచమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి జాజుల కుటుంబీకుల ఆధ్వర్యంలో చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయంలో సాగుతున్న అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు నిర్వాహకులుగా ఉన్న జాజుల కుటుంబీకులను అభినందించారు. పలు చోట్ల జరిగిన కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ప్రేముద్రాజ్, దుర్గయ్య, రామారావు, అజిత్, నరసింహ, జహంగీర్, మారుతితో పాటు పలువురు పాల్గొనగా జయనగర్ నల్లపోచమ్మ ఆలయంలో రాముగౌడ్, టింకుగౌడ్, జంపన్న, రవి, శశిధర్, పవన్, వరప్రసాద్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్లో అమావాస్య అన్నదానాలు కొనసాగుతుంది. ఒకరిద్దరితో మొదలైన అమావాస్య అన్నదానాలు కంటోన్మెంట్ వ్యాప్తంగా వార్డుల వారీగా ప్రజా ప్రతినిధులు, ఆలయ నిర్వాహకులు అమావాస్య అన్నదానాలను నిర్వహించేందుకు పోటీ పడుతున్నారు. కంటోన్మెంట్ 1వ వార్డ్ మూవీ స్పాట్ ముత్యాలమ్మ అమ్మవారి దేవాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్ ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. అమావాస్యను పురస్కరించుకుని గత సంవత్సర కాలం పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అన్న ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారని ముప్పిడి మధుకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో శేఖర్ ముదిరాజ్, జోగుల భాస్కర్, స్థానిక నాయకులు దేవేందర్ రెడ్డి, శ్రీనివాస్, హరి, నారాయణ, సాగర్, భారతులతో పాటు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ప్రతి నెల అమావాస్య రోజు ఉషా గౌడన్ రసూల్పురాలో నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి అతిథిగా హాజరవుతూ తన ప్రత్యేకతను బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ చాటుకున్నారు. అన్నదాన నిర్వాహకుల ఆహ్వానం మేరకు అతిథిగా వెళ్లిన ఆయన అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్నేహితులు అంతా కలిసి ప్రతి నెల అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. ప్రతి నెల తాను పాల్గొనడం తన అదృష్టమని ఆయన తెలిపారు. సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, వాహబ్, అజుబాయ్, అమీర్ దేవరాజులతో పాటు అన్నదాన కమిటీ సభ్యులు శ్యామరెడ్డి, నరసింహారెడ్డి, మంగళి రవికుమార్, కొండారెడ్డి, నరేష్ గౌడ్, శ్రీనివాస్ యాదవ్, సంగారెడ్డి, దేవదాసు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5 వార్డు కార్ఖానా వాసవి నగర్లో వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. పలు రకాల రుచికరమైన ఆహార పదార్థాలతో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తుండటంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమాన్ని వాసవి సేవా సమితి సభ్యులు ప్రారంభించారు. అన్నదాన కార్యక్రమానికి దాతలు సైతం పెద్ద సంఖ్యలో ముందుకొస్తుండటంతో ప్రతి నెలా నిర్వహించే అన్నదాన కార్యక్రమం విజయవంతంగా ముందుకు సాగుతుందన్నారు.
గత కొన్ని నెలలుగా కాలుగాయంతో విశ్రాంతిలో ఉన్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి వార్డుల పర్యటనపై దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ 2, 3 వార్డులలో సుడిగాలి పర్యటన చేస్తూ పలుచోట్ల నిర్వహించిన అమావాస్య అన్నదాన కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సదాకేశ్వరరెడ్డి అతిథిగా హాజరు కావడంతో నిర్వాహకులు సన్మానాలతో ముంచెత్తారు. వీరప్ప దేవాలయం వద్ద నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో సదాకేశ్వరరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు జంగిలిరాజు సదాకేశ్వరరెడ్డిని ఘనంగా సత్కరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి అమావాస్య రోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుండడం పట్ల సదాకేశ్వరరెడ్డి వారిని అభినందించారు. అనంతరం రెండో వార్డు ఉషా గౌడన్ వద్ద నిర్వహించిన అమావాస్య అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి నెల నిర్వహించే అమావాస్య అన్నదానంతో వందలాది మందికి అన్నదాతలుగా నిలుస్తున్నారని సదాకేశ్వరరెడ్డి వారిని అభినందించారు. క్రమం తప్పకుండా ప్రతి అమావాస్యకు అన్నదానాన్ని యథావిధిగా కొనసాగిస్తున్న జాజుల కుటుంబీకులను అతిథులు అభినందిస్తుండటంతో పాటు వారందించిన ఆతిథ్యంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయంలో యథావిధిగా ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం కొనసాగుతుండగా రోజు రోజుకు స్పందన పెరుగుతుండటంపై నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేశారు. జాజుల విఠలరావు, విజయలక్ష్మి దంపతుల సారథ్యంలో, జాజుల క్రాంతి సాయి సోదరుల సారథ్యంలో అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుండగా అతిథులుగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్తో పాటు పలువురు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. సుశాంత్, శేఖర్, అర్హంత్, రోహిత్, నరసింహరావు, రవి, సత్యనారాయణ, గోపాల్, వినీత్, విజయ్తో పాటు పలువురు సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 7 వార్డు లాల్ బజార్ మహంకాళి దేవాలయం వద్ద అమావాస్య అన్నదాన కార్యక్రమానికి అంకురార్పణ చేశారు ఆలయ అర్చకులు తేలిదేవరపల్లి సీతారామ శాస్త్రి. దుర్గా నాగేశ్వరి వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయం వద్ద శుక్రవారం అన్నప్రసాద కార్యక్రమం చేపట్టారు. అమావాస్య రోజు అన్నప్రసాద కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పలువురు పాల్గొని సీతారామ శాస్త్రి, దుర్గా నాగేశ్వరులను ఆశీర్వదించారు. ముఖ్య అతిథిగా బాలానగర్ మాజీ కార్పొరేటర్ నాగేంద్ర ఆచార్య, మహంకాళి దేవాలయ అడక్ కమిటీ చైర్మన్ మురళీ ముదిరాజ్, బ్రాహ్మణ సేవావాహిని వ్యవస్థాపక అధ్యక్షులు రఘు కిరణాచార్యులు పాల్గొన్నారు.
అర్చకులు సీతారామ శర్మ గారి వివాహ దినోత్సవ సందర్భంలో భక్తులందరికీ అన్నదానం చేయాలన్న సంకల్పంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
లాల్ బజార్ మహంకాళి దేవాలయ స్థలాన్ని పరిరక్షించడమే తమ లక్ష్యమని, తమ పూర్తి మద్దతు ఉంటుందని రఘు కిరణాచార్యులు తెలిపారు. ఆలయ పరిరక్షణ కొరకు తమ పూర్తి మద్దతు కమిటీ సభ్యులకు ఇవ్వడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
చేస్తున్నాం. బ్రాహ్మణ సేవా వాహిని ద్వారా దేవాలయాల భూములు ఏవైతే అన్యక్రాంతమైతే వారు రక్షించేందుకు ఈ ఆలయమే కాకుండా ఎక్కడైనా పర్వాలేదు, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా పర్వాలేదు, మా బ్రాహ్మణ సేవావాహిని సంస్థ ముందుండి వారిని రక్షించేందుకు కృషి చేస్తున్నాము.
బ్రాహ్మణ సేవావాహిని మద్దతు ఇవ్వడం పట్ల హడ కమిటీ చైర్మన్ మురళీ ముదిరాజ్ హర్షం వ్యక్తం చేశారు. అర్చకులు సీతారామ శాస్త్రి అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం పట్ల అభినందించారు. తాము ఎవరికి వ్యతిరేకం కాదని, దేవాలయ స్థలాన్ని పరిరక్షించుకోవడమే తమ లక్ష్యమని మురళీ ముదిరాజ్ తెలిపారు.
ఎక్కడైనా కానీ లీడర్లు ఏం చేస్తారంటే స్థలాలు కొని దేవస్థానాలు కట్టి ఇస్తారు ప్రజలకు. ఈ మన దురదృష్టం ఏంటంటే మనకు ఇప్పుడు ఇక్కడ ఉన్న లీడరు దేవస్థానం స్థలాన్నే కాజేయాలనుకుంటున్నాడు. దానికే ఈ తెలంగాణ బ్రాహ్మణులు కూడా మాకు గట్ట మద్దతు పలుకుతున్నారు. మాకు ఎల్లప్పుడూ ఉంటామని చెప్తున్నారు. ఈ స్థలము సాధించే వరకు మాతో పాటే ఉంటామని వాళ్ళు హామీ ఇచ్చారు. వాళ్ళకు కూడా మరొకసారి మా కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు.
మొన్నటి వరకు బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్. ప్రభుత్వ మార్పుతో కొత్త కమిటీ ఆలయంలో కొలువుదీరగా నిండుగా కనిపించిన సమావేశం కాస్త హాజరు శాతం తగ్గి విజయవంతంగా సాగింది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆషాఢమాస బోనాల జాతరకు సమయం దగ్గర పడుతున్న వేళ ఇక కొత్త కమిటీతో మీడియా సమావేశం నిర్వహించి బోనాల జాతర విశేషాలను ఆలయ అధికారులు తెలియజేశారు.
ఉజ్జయిని మహాకాళి దేవస్థానం సికింద్రాబాదులో 7/7 ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకి అమ్మవారి అలంకార వస్తువులు గౌరవ మంత్రివర్యులచే ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్కి అందజేయడంతో ఈ ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి.
ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరకు సర్వం సిద్ధమవుతుంది. అన్ని రకాల ప్రభుత్వ శాఖలు బోనాల జాతరను విజయవంతం చేయడానికి సర్వం సిద్ధం చేస్తుండగా ఈసారి మరింత వైభవంగా జాతర నిర్వహించే కార్యాచరణతో ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా ఆలయానికి కొత్త కమిటీ 12 మంది సభ్యులతో రూపొందగా ఆలయ ఫౌండర్ సూరిటి కామేష్ సారథ్యంలో ఆలయ ఈవో మనోహర్ రెడ్డి అధ్యక్షతన ఎక్స్ అఫీషియో మెంబర్గా ఉన్న వేద పండితులు రామతీర్థ శర్మ సమక్షంలో సమావేశం నిర్వహించగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కొలువుదీరిన కొత్త కమిటీ సమావేశానికి హాజరయ్యారు. నూతన కమిటీలో విశాల్ సుధన్, శ్రీకాంత్ చారి, సాయి సందీప్, సవిత, మహేష్, రమేష్ మురళిలు మెంబర్లా ఉండగా ఆలయంలో వేడుకలను సర్వం సిద్ధం చేసేందుకు ఏర్పాటు చేసినట్లుగా తెలియజేయడంతో పాటు త్వరలో కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని కూడా నిర్వహించనున్నారు. ప్రస్తుతం కమిటీలో MP Anith, Sanath Nagar Congress incharge Kota Neelima team సభ్యులతో కొలువుదీరగా ఇక వారి సారథ్యంలో ఈసారి బోనాల వేడుకలు జరగనున్నాయి. విశిష్టత గల ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో ఇక మొదటి ఘట్టంగా ఘటం ఊరేగింపు, ఘటం ఎదుర్కొలతో ఈ ఆదివారాన్ని కర్బల మైదానం నుంచి ప్రారంభమవుతుందని, 21వ తేదీ వరకు వివిధ ప్రాంతాలను కలుపుతూ ఘటాల ఊరేగింపు కొనసాగుతుందని, 21వ తేదీన ఉదయం బోనాల జాతరను పురస్కరించుకుని ఉదయం మొదటి బోనంగా బంగారు బోనం సీఎం రేవంత్ రెడ్డి సమర్పించడం జరుగుతుందని, 22వ తేదీన రంగం కార్యక్రమం కొనసాగుతుందంటూ ఆలయ ఈవో మనోహర్ రెడ్డి తెలిపారు.
ఉదయం 3:30 గంటలకి బంగారు బోనంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అమ్మవారికి బోనం సమర్పించడం జరుగుతుంది. ఆ తదనంతరం 4 గంటలకు మహా ఆరతితోటి ఈ ఉత్సవాలు ప్రారంభమై లక్షలాది సంఖ్యల భక్తులకు అమ్మవారి దర్శనం కల్పించడం జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వ రాకతో ఈసారి పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తుండగా సోదరుడి మరణంతో తలసాని ఈసారి కార్యక్రమాలకు దూరంగా ఉండే అవకాశాలు కనిపిస్తుండగా దానికి తోడు పాత పాలక మండలి గడువు తీరడంతో కొత్త కమిటీగా కాంగ్రెస్ నేతల ఎంపిక జరిగిపోగా ఈసారి బోనాల వేడుకకు గతనాటి కంటే వైభవంగా నిర్వహించేలా సిద్ధం చేస్తుండడం విశేషం. సమస్యలపై ఫిర్యాదు చేయడమే కాదు, వాటిని పరిష్కరించే వరకు మీకు తోడుగా మేముంటామంటూ బస్తీవాసులకు భరోసాను అందిస్తూ కాంగ్రెస్ నేతలు ముందుకు సాగుతున్నారు. సమస్యను ఫిర్యాదు చేయడమే కాకుండా అధికారులను వెంటేసుకుని పరిస్థితి ఇది అని తెలియజెప్పుతూ మరోసారి సమస్య ఉత్పన్నం కాకుండా శాశ్వత పరిష్కారం చూపాలంటూ తెలియజేస్తూ పర్యటనలు కొనసాగించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని ఈస్ట్ మారేడుపల్లి లోహియానగర్లో కలుషిత మంచినీటి సరఫరాపై కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ ఫిర్యాదు చేశారు. నగేష్ ఫిర్యాదుతో స్పందించిన అధికారులు నేరుగా సమస్యను పరిశీలించడంతో పాటు బస్తీవాసులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. వాటర్ వర్క్స్ మేనేజర్ స్రవంతితో కలిసి ఆర్డి నగేష్ పర్యటన చేపట్టడంతో పాటు బస్తీవాసులను సమస్యను ఆమెకు వివరించారు.
మోండా డివిజన్ జయప్రకాష్ నగర్లో జీహెచ్ఎంసీ సిబ్బంది ఫాగింగ్ నిర్వహించారు. దోమల నివారణ లక్ష్యంగా క్రిమి సంహార మందును పిచికారు చేశారు. ఈ సందర్భంగా జీహెచ్ఎంసీ సిబ్బందికి బీఆర్ఎస్ నాయకులు సానాది శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. వర్షాకాలం కావడంతో జయప్రకాష్ నగర్తో పాటు టీచర్స్ కాలనీలో దోమలు వృద్ధి చెందుతున్నాయని అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో దోమల నివారణకు చర్యలు చేపట్టడం పట్ల సానాది శ్రీనివాస్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డు సంజీవ నగర్లో వీధి దీపాలకు కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది మరమ్మతులు చేపట్టారు. గత కొద్ది రోజులుగా వీధి దీపాలు వెలగకపోవడంతో బోర్డు సిబ్బంది దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, బోర్డు సిబ్బంది శుక్రవారం వీధి దీపాలకు మరమ్మతులు చేపట్టడం జరిగిందని గజ్వెల్ భరత్ తెలిపారు. ఈ చావనిలో ఫిర్యాదు చేసి అధికారులకు విజ్ఞప్తి చేయడంతో వెనువెంటనే స్పందించారని, ఈ చావనిపై కంటోన్మెంట్ ప్రజలు అవగాహన కలిగి ఉండాలని గజ్వెల్ భరత్ సూచించారు. కంటోన్మెంట్ బోర్డు సారథ్యంలో కొనసాగుతున్న ఈ చావని ఫిర్యాదుల బోర్డు అధికారులు వేగవంతంగా స్పందించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు బాపూజీ నగర్లో బోరు మరమ్మతులకు వచ్చింది. బీజేపీ నాయకుడు జయపాల్ రాకేష్ కంటోన్మెంట్ బోర్డు ఈ చావనికి 4వ తేదీన ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన బోర్డు వాటర్ వర్క్స్ అధికారులు బోరుకు మరమ్మతులు నిర్వహించడం జరిగిందని రాకేష్ తెలిపారు. స్థానికంగా జరుగుతున్న పనులను రాకేష్ పర్యవేక్షించి అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ కుమ్మరిగూడలో విద్యుత్ పోల్ ప్రమాదకరంగా మారడంతో మారడపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ మాజీ చైర్మన్ చీరబీన సంతోష్ యాదవ్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లడంతో విద్యుత్ శాఖ అధికారులను సంప్రదించి వెనువెంటనే ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ స్తంభాన్ని తొలగించాలని కోరడం జరిగిందని సంతోష్ యాదవ్ తెలిపారు. విద్యుత్ శాఖ సిబ్బంది నూతన పోల్ను ఏర్పాటు చేయడం పట్ల సంతోష్ యాదవ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ 2వ వార్డు అర్జున్ నగర్లో వీధి దీపాల మరమ్మతులకు వచ్చాయి. వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి సమస్యను తీసుకెళ్లడంతో బోర్డు సిబ్బంది దృష్టికి తీసుకెళ్లారు. శుక్రవారం బోర్డు సిబ్బంది వీధి దీపాలకు మరమ్మతులు నిర్వహించడం పట్ల కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. వరప్రసాద్, పండు, నాగేశ్వరరావు, నగేష్లు స్థానికంగా జరుగుతున్న పనులను పరిశీలించారు. ఎమ్మెల్యే శ్రీగిరి సహకారంతో వేగవంతంగా పనులు జరుగుతున్నాయని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రామచందర్, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.